విశాఖపట్నంలో గత వైసీపీ ప్రభుత్వం నిర్మించిన Rushikonda palace ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. సుమారు ఐదు వందల అరవై కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యంత విలాసవంతంగా నిర్మించిన ఈ ప్యాలెస్ ఏపీ వాసులనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని షాక్కు గురి చేసింది. ఈ నేపథ్యంలోనే Rushikonda palace తనకు అమ్ముతారా అంటూ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉంటున్న Sukesh Chandrasekhar చంద్రబాబుకు ఆసక్తికర లేఖ రాశారు. Rushikonda భవనాలు నాకు అమ్మండి, vizagలోని Rushikondaలో ఉన్న నిర్మించిన అత్యంత ఖరీదైన విలాసవంతమైన ప్యాలెస్ను తనకు అమ్మాలని, అమ్మడం కుదరకపోతే కనీసం లీజుకైనా ఇవ్వాలని ఆయన లేఖలో పేర్కొన్నారు. ఈ ప్యాలెస్ కోసం మార్కెట్ ధర కంటే ఇరవై శాతం అదనంగా చెల్లించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని Sukesh Chandrasekhar లేఖలో పేర్కొన్నారు. అలా కాకుంటే ప్రభుత్వం ఎంత ధర ఫిక్స్ చేసినా చెల్లించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని ఆయన తన లేఖలో పేర్కొన్నారు. విశాఖతో తనకు ప్రత్యేకమైన అనుబంధం ఉందన్న సుకేష్ తన లేఖను లెటర్ ఆఫ్ ఇంటెంట్గా పరిగణించాలని చంద్రబాబుకు ఆయన విజ్ఞప్తి చేశారు. తనకు విశాఖపట్నంతో ప్రత్యేకమైన అనుబంధం ఉందని పేర్కొన్న Sukesh Chandrasekhar తన గ్రాండ్ మదర్ విశాఖకు చెందినవారని, చిన్నతనంలో చాలాసార్లు తాను విశాఖకు వెళ్ళానని, విశాఖ బీచ్లో తాను ఆడుకున్నానని గుర్తు చేసుకున్నారు. Rushikonda పచ్చదనంతో ప్రకృతి అందాలతో అద్భుతంగా ఉండేదని గుర్తు చేసుకున్నారు. భవనాలు అమ్మాలనుకున్నా, లీజుకు ఇవ్వాలనుకున్నా నాకే ఇవ్వండి. ఇప్పుడు Rushikonda భవనాల విషయంలో వివాదం కొనసాగుతున్న కారణంగా భవిష్యత్తులో ప్రభుత్వం ఆ భవనాలను అమ్మాలి అనుకున్నా లేదా లీజుకు ఇవ్వాలి అనుకున్నా తనకు విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలని Sukesh Chandrasekhar కోరారు. ప్రస్తుతం తాను తీహార్ జైల్లో ఉన్నప్పటికీ తను ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటున్నానని, తనపైన ఏ ఒక్క కేసు నిరూపణ కాలేదన్నారు. ఇక తన జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పటికీ తన వ్యాపారాలన్నీ సక్సెస్ఫుల్గా సాగుతున్నాయని, అంతేకాదు తన వ్యాపారాన్ని పారదర్శకంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఇక చెన్నై, గోవా, బార్సిలోనా, దుబాయ్లోనూ తన హోటల్స్ వ్యాపారం సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. అదే తరహాలోనే Rushikonda ప్యాలెస్ను కూడా తాను డెవలప్ చేసి సామాన్యులకు అందుబాటులో ఉంచుతానని Sukesh Chandrasekhar పేర్కొన్నారు.